మిత్రులందరికి నమస్కారం. భక్తిపథం 6457 ఛానల్కు స్వాగతం. ఈరోజు mukkoti ekadasi. ముక్కోటి దేవతలతో సహా vishnu భగవానుడు ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనమిచ్చే పవిత్రమైన రోజు. ఈ margashiramasam లో శుద్ధ ekadasi నాడు mukkoti ekadasi పర్వదినం జరుపుకుంటాం. ఈరోజు ప్రతి vishnu ఆలయంలో కూడా భగవంతుణ్ణి దర్శనార్థం ఉత్తర ద్వారంలో వేంచేపు చేస్తారు. అందరూ కూడా ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవాలి. మోక్షద్వారం అది. ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకున్నటువంటి భక్తులకు మోక్షప్రాప్తి, పాప నివృత్తి సర్వం సకలం కలుగుతాయి. తర్వాత ఈ mukkoti ekadasi రావడానికి ఒక కారణం ఏం చెప్తారంటే, ఈ మురా అనే రాక్షసుణ్ణి సంహరించడానికి vishnu భగవానుడు ఒక అస్త్రం సంపాదించి బదరీ లోపల హైమవతి గుహలో ఉండడం, ఆ విష్ణువు చూడడంతో ఆ విష్ణువు లోపల ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి అతని చూపులో ఉండి ఆ చూపులతోటి ఆ రాక్షసుడు కాలిపోవడం, తర్వాత చివరగా ఆ రాక్షసునికి ekadasi అని పేరు పెట్టడం, వరం కోరుకోమనడం, రాక్షసుడు వరం కోరుకోవడం. ఈరోజు గనక నీ దర్శనం చేసుకున్నట్టయితే, ఈరోజు ఉపవాసం చేసినట్టయితే సకల పాపాలను నివృత్తి చేయవలసింది అని కోరుతుంది. కాబట్టి అందుకే ఈ ekadasi నాడు mukkoti ekadasi అనేది ఎంతో పవిత్రమైంది. ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో భగవద్ధ్యానం చేయాలి, ఉపవసించాలి. తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తం లోపల మనం దర్శనం చేసుకోవాల్సిన రోజు ఈరోజు. అన్ని ఏకాదశుల వల్ల కాకుండా ఈరోజు బ్రాహ్మీ ముహూర్తంలో ఉత్తరద్వార దర్శనం చేసుకొని ఆ రోజంతా ఉపవసించి భగవద్ధ్యానంతో, భగవన్నామ స్మరణతోటి కాలం గడపవలసిన రోజు అది. అతి పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు ఉపవాసం కూడా ఉండాలి. ఇదే రోజు శంకరుడు హాలాహలాన్ని కంఠంలో ఆపుకున్నాడు, మింగాడు. హాలాహలము అమృతము రెండు వచ్చిన రోజు ఈ రోజేనట. ఈ ekadasi రోజే అమృతము హాలాహలం రెండు కూడా వచ్చినాయి సముద్ర గర్భం నుండి. అయితే ఇది చాలా పవిత్రమైనటువంటి రోజు. అందున శనివారం విష్ణువుకు ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు ఉపవసించాలి. ఉపవసించడం అంటే వృద్ధులకు, చిన్నపిల్లలకు, ఇంకా కొంతమంది స్త్రీలకు, తర్వాత ఈ జబ్బుతోటి ఉన్నవారికి, ఇటువంటి వారికి ఇది వర్తించదండి, ఇది పాటించవలసిన అవసరం లేదు అని శాస్త్రాలు సనాతన ధర్మంలోనే చెప్పారు. కాబట్టి ఆ వాటిలో పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ మనలాంటి వాళ్ళం తప్పనిసరిగా ఉపవసించాలి. అసలు ఈ ఉపవాసం అంటే ఏంటిది? ఉపవసించడం ఏమిటి అసలు? ఏదో మనము తినకుంటే అయిపోతుందా? తినకుంటే అయిపోవడం కాదు, తినాలనే కోరికను మనం తీసేసుకోవాలి. మనసులో నుంచి ఆ కోరికను తీసేసుకున్నప్పుడే ఆ ఉపవాసానికి ఫలితం. అంతేగాని ఏదో తినకపోవడం వల్ల, కేవలం మనం తినకపోవడం వల్ల దాని మీద దృష్టి ఉంటుంది. ఇప్పుడు కొన్ని వస్తువులు చూడంగానే మనకు తినే చూడంగా నోట్లో నీళ్లు ఊరుతాయి చూడండి, ఊరుతుంటాయి. అంటే మనకు ఆ రసవర్జ్యం, ఆ రసాన్ని వర్జించాలి. అందుకే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా విషయా వినివర్తంతే నిరాహారస్య దేహిన రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే అని భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో కూడా చెప్పాడు. అంటే రసవర్జ్యం అంటే ఏదో రసం అని కాదు, రసవర్జ్యం అంటే తినాలనే కోరికను మనం చెప్పుకోవాలి, ఆ కోరికను త్యాగం చేయాలి. తినాలనేటటువంటి కోరికను త్యాగం చేసినప్పుడే ఆ ఉపవాసానికి ఫలితం. అంతేగాని కేవలం తినకుండా ఉన్నంత మాత్రం చేత ఫలితం రాదు. కాబట్టి ఆ కోరిక పోవాలి అంటే మనం ఏం చేయాలి? కోరిక పోవడం కోసం భగవద్ ధ్యానం చేయాలి, భగవన్నామ స్మరణ చేయాలి, vishnusahasranamam పారాయణం చేయాలి, ఓం నమో భగవతే వాసుదేవాయను, ఇట్లా ఓం నమో నారాయణాయ జపం, ఏదన్నా ఇటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి భక్తి ప్రధానమైనటువంటి క్రియ ఒకటి మనం పెట్టుకున్నట్టయితే దాని యందే ధ్యాస పెట్టి మనం ఆ విధంగా ఉపవాసం చేసే అవకాశం ఉంటుంది. అది అందుకని ఈ రోజటి ఉపవాసానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. తర్వాత ఈ ఒక్కరోజు కనుక ekadasi నాడు ఉపవసిస్తే ఆ వచ్చినటువంటి ఫలితం ఎన్నో ఏకాదశులు ఉపవసించితే వచ్చే ఫలితం కంటే గొప్పది. కాబట్టి ఈరోజు అందరూ ముక్కోటి ఏకాదశిని పాటిద్దాం, భగవన్నామ స్మరణ చేద్దాం, uttaradvaradarshanam చేసుకుందాం, అందరం ముక్తిని పొందుదాం. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.